రామగుండం కార్పొరేషన్ కార్యాలయం అవినీతికి అడ్డాగా మారిందనే ఆరోపణలు గుప్పుమంటున్నాయి. జంకుబొంకు లేకుండా అధికారులు డీజిల్ దందాను యథేచ్ఛగా కొనసాగిస్తున్నారనే ఫిర్యాదులు స్వయంగా కార్పొరేటర్ల నుండే వెల్లువెత్తుతున్నాయి. 25వ డివిజన్ నుండి చెత్త సేకరించిన ఓ వాహనం గోదావరి డంపింగ్ యార్డ్ వద్ద ఇంధనం లేక నిలిచిపోయింది. పారిశుద్ధ్య వాహనాలలో డీజిల్ తక్కువగా పోస్తూ రికార్డుల్లో ఎక్కువ చూపుతూ సెక్షన్ అధికారులు చేతివాటం ప్రదర్శిస్తున్న ఆరోపణలకు ఈ ఉదంతం బలం చేకూర్చినట్లయింది. అధికారుల చేతివాటంపై 25వ డివిజన్ కార్పొరేటర్ నగునూరి సుమలత రాజు ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో కంటే 40% వాహనాలు తగ్గినప్పటికీ ఇంధన బిల్లులు యథావిధిగా 16 లక్షలు వస్తుండడాన్ని అవినీతికి నిదర్శనంగా సూచించారు. ఇదివరకే కమిషనర్ దృష్టికి తీసుకువెళ్లినప్పటికీ పరిస్థితిలో మార్పు రాకపోవడం దురదృష్టకరమని పేర్కొన్నారు. ఈ అవినీతిలో అధికార పార్టీకి చెందిన పలువురు ప్రజాప్రతినిధులు కూడా భాగస్వాములుగా ఉన్నారని ఆరోపించారు. తక్షణమే డీజిల్ కుంభకోణంపై విజిలెన్స్ విచారణ చేపట్టాలని కార్పొరేటర్ సుమలతారాజు డిమాండ్ చేశారు.
గత కొన్ని రోజుల క్రితం మేము ఇచ్చిన స్టేట్మెంటు పెట్రోల్ డీజిల్ దందాలకు నిదర్శనం ఇదే. ఈరోజు మా 25వ డివిజన్లో చెత్త తీసే ట్రాలీ ఈరోజు గంగానగర్ నడిబొడ్డున ఆగిపోయింది. ఎందుకని ఇక్కడికి వచ్చి డ్రైవర్ను నిలదీయంగా, మేడం దాంట్లో పెట్రోల్ లేదు, పెట్రోల్ లేకపోవడం వల్ల ఇక్కడ ఆగిపోయింది, ఇంకా దాంట్లో అన్లోడ్ చేయలేదు, అన్లోడ్ చేయాలి, మళ్ళీ నేను రిటర్న్ తీసుకెళ్ళి ఆఫీస్లో బండి పెట్టాలని అతను చెప్తున్నాడు. కానీ ఇక్కడ పెట్రోల్ డీజిల్ దందా మాత్రం ఆగడం లేదు. ఈ వెహికల్లో 30 లీటర్లు పోయాల్సింది 24 లీటర్లు పోస్తూ, తక్కువ పోస్తూ ఎక్కువ చూపిస్తున్నారని మొన్న మేము చెప్తే అదంతా ఏం లేదు మాయమాటలు అనేసి చెప్పడం జరిగింది. కమిషనర్ గారు కూడా ఇక్కడ ఏం తప్పులు జరగడం లేదా అని వారు ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. ఇదేనా ఈరోజు మీరు ఇచ్చిన లెటర్కు సమాధానం? ఇక్కడ కనిపిస్తుంది.